Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Like చేసే దగ్గర ఐపు ఉంటుంది, ఐపు మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. బీరకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనం ఈ మధ్య కిచెన్ వేస్ట్ని పేస్ట్లా చేసిస్తున్నాం కదా, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది చనిపోతుందన్న కాకర మొక్క చూడండి ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ ఉందో చూడండి, చాలా బాగున్నది. తప్పకుండా ట్రై చేయండి. ఊరు వెళ్తున్నానని చామంతి మొక్కలన్నీ ఇగో ఇవి ఇవి కూడా ఒక పోషకాలే. ఇవి ఏంటంటే పూజకు వాడిన పువ్వులు ఇందులో వేసి పెట్టానన్నమాట. ఇవి నానిన తర్వాత ఈ వాటర్ అయితే ఇస్తున్నాను. మనం పూజకు వాడిన పువ్వులు ఉంటాయి కదా, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇలా పూజకు వాడిన పువ్వులు ఇందులో వేసి ఒక టూ త్రీ డేస్ నానబెట్టాను అనమాట. ఆ వాటర్ ఇవి ఇందులో కూడా చాలా బలం అయితే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఊరు నుంచి వచ్చేసరికి ఇవన్నీ నీడకు పెట్టా, మరి ఎండకు పెడితే చనిపోతాయేమోనని అన్నిటికీ ఈ వాటర్ అయితే ఇచ్చేసి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అన్ని మొక్కలకైతే మల్లె చెట్టుకు ఇక్కడ అన్ని మొక్కలకైతే ఇస్తున్నాను ఈ పోషకాలు. వచ్చాక చూడాలి మరి ఎలా ఉంటాయో నీళ్లు వేసే వాళ్ళేక. ఇక్కడ ర్యామ్ డ్యామ్గా మొలకెత్తిన టమాటా మొక్క చూడండి, మరువం. ఊరు వెళ్ళాలంటే ఎన్ని సిద్ధం చేసుకుని పోవాలో మొక్కల గురించి మాత్రం. అన్నిటికంటే నాకు మొక్కల గురించి ఎక్కువ. ఇలా ఈ వాటర్ అయితే అన్నిటికి ఇచ్చాను. ఇది ఒక బలం కాబట్టి ఇంకో ఇచ్చేసి వెళ్తున్నా. చూసారా పూజకు వాడిన పువ్వులలో కూడా ఎంత మనకు బెనిఫిట్స్ ఉంటాయో. ఈ పువ్వులు కూడా చాలానే పూస్తున్నాయి. ఇక్కడ చూడండి పుదీనా పుదీనా చామంతి చామంతి అయితే అన్ని చోట్ల మార్చాను అనమాట. అన్నీ కూడా ఇటు నీడు ఉంటుంది, కొంచెం నీడు ఉంటే కొంచెం వాటర్ అంత అవసరం ఉంటుంది, అందుకని ఇటు షిఫ్ట్ చేసేసి చామంతులన్నీ కూడా చూడండి, చామంతులన్నీ కూడా ఇక్కడ పెట్టేసా. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక వచ్చిన తర్వాత ఎలా ఉంటాయో చూడాలి. ఇంకా అన్ని మొగ్గలు పువ్వులు చాలానే ఉండుండే. ఇంకా వాటర్ అయితే ప్రాపర్గానే చేసిపోతున్నా. ఈ నాకైతే ఈ వీటి మీద కొంచెం డౌట్ ఉండే, ఇవి ఏమన్నా ఎండిపోతాయేమో అనిపిస్తుంది. ఇంకా టమాటా మొక్కలు ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇవన్నీ కలరింగ్ వస్తున్నాయి ఇప్పుడే. చూద్దాం వచ్చేసరికి ఎలా ఉంటాయో. ఫైవ్ డేస్ అంటే కొంచెం ఈ వింటరే కానీ ఎండ కూడా బాగానే కొడుతుంది. ఇవి కూడా ముదిరిపోతాయేమో అనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఇంకా కాలేదు కాబట్టి కొయ్యట్లేదు, వచ్చాక చూస్తాను. ఇంకా మందార వీటన్నిటికీ పోసాను వాటర్ అయితే అన్నీ మంచిగా, కరివేపాకుకు అన్నిటికీ ఇచ్చేసా వాటరింగ్ అయితే. ఇది కూడా వచ్చాక చేద్దాం అనుకున్నాను, బట్ ఇది ఇంక ఈ కరివేపాకు మొదట్లో వేసాను అనమాట.
ఇంక పువ్వులన్నీ వచ్చేసరికి అన్నీ పూసి రాలిపోతాయేమో నాకు తెలిసి. కనకాంబరాలు కూడా మంచిగా మొగ్గలు అయితే చాలా ఉన్నాయి. ఇవి నాటుకుందాం అనుకున్నాను, నాటుకోలేదు. ఇంకా చామంతులు చూడండి, కిందికి పెట్టాను కదా, పువ్వులన్నీ నేలకు నేలకు ఉండిపోయాయి. చూద్దాం ఇంకొచ్చేసరికి ఎలా ఉంటాయో వీటి. గార్డెన్ అంటే ప్రాణం కాబట్టి అన్నీ చేసుకొని వెళ్ళాలి. ఇది ఫ్రెండ్స్, ఇంకా ఊరు వెళ్ళే ముందు ఇలా అయితే అన్ని వాటరింగ్ చేసేసుకొని, ఇది కూడా నీళ్ళకి పెట్టాలి కానీ ఇప్పుడు దీన్ని తీసేంత టైం కూడా లేదు. మా వాళ్ళు కింద అరుస్తున్నారు రమ్మని చెప్పేసి. మళ్ళీ వచ్చాక ఎలా ఉంటాయనేది కూడా మీకు వీడియోలో అయితే షేర్ చేస్తాను, చూద్దాం ఫ్రెండ్స్. గార్డెన్ కోసం కొంచెం టెన్షన్ అంతే. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసేటప్పుడు హైప్ వస్తుంది, హైప్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి పోషకాలన్నీ కూడా ముందు ముందు వీడియోలలో అయితే తెలియజేస్తాను. ఊరు వెళ్ళే ముందు కూడా ఈ పూలు ఈ పూలు ఉంటాయి కదా, పూజకు వాడిన పువ్వులు వాటర్లో ఒక త్రీ డేస్ నానబెట్టేసి అవైతే ఇచ్చేసాను. వాటిలో కూడా మంచి పోషకాలు అయితే ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఏది చేసినా అందులో చిన్న బెల్లం ముక్క వేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కూడా ర్యాండమ్గా వచ్చిన టమాటా ముక్కలు. Thanks for watching. Please hype అయితే ఇవ్వండి.